Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే కనుక బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అలాగే బంగారము, వెండి బ- భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది కదా, అవి ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బంగారము, వెండి ఎంత ఉన్నాయి తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాములు వచ్చిందను యాభై మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది సవరం. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఎనిమిది వేల మూడు వందల నలభై నాలుగు రూపాయలు అయితే ఉంది. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఈ రోజు వచ్చిందను లక్ష వెయ్యి రూపాయలు అయితే ఉంది. ఒక లక్ష వెయ్యి రూపాయలు అయితే ఉంది కేజీ వెండి వచ్చిందను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.